బాహుబలి సినిమాతో తన స్టామినా ఏంటో చూపించి యంగ్ రెబల్ స్టార్గా ఉన్నటువంటి ప్రభాస్ ఇప్పుడు పాన్ ఇండియా స్టార్గా మారిపోయాడు. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది అభిమానులు సంపాదించుకున్న ప్రభాస్ ఇప్పుడు సరికొత్త ప్రాజెక్ట్తో సరికొత్త అవతారంతో ముందుకు రాబోతున్నాడు. దానికి సంబంధించి అప్డేట్ ఈరోజు ఉదయం అభిమానుల కోసం విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించిన విషయాలు చూస్తే కనుక బాహుబలి తర్వాత ప్రభాస్ తోటి పాన్ ఇండియా లెవెల్లోనే మూవీలు చేయడానికి అటు నిర్మాతలు దర్శకులు కూడా వేచి చూస్తూ ఉన్నారు. అనేక ప్రాజెక్టులు ఆయన వద్దకు వస్తున్నాయి. ఎంచుకుని మరి ఆచితూచి ప్రభాస్ సెలెక్ట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇదే పక్షంలో ఇప్పుడు ప్రభాస్తో నిర్మిస్తున్నటువంటి సినిమా ప్రముఖ బాలీవుడ్ దర్శకుడు ఓం రౌత్ ప్రభాస్ హీరోగా తీస్తున్నటువంటి సినిమా ఆది పురుష్. రామాయణానికి సంబంధించి కథాంశంతో ఈ చిత్రం రూపొందిస్తున్నారు. దీంట్లో ప్రధాన పాత్రధారిగా ప్రభాసే ఉంటారు అని చెప్పి చెప్తున్నారు. అలాగే దర్శకుడు ఓం రౌత్ కూడా కొంతకాలం నుంచి రామాయణ కథపై పనిచేస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. అయితే ఇది హృతిక్ రోషన్ తోటి మల్టీ స్టారర్ కాదు, కానీ రామాయణం అవుతుంది. దీంట్లో ప్రభాస్ రాముడిగా కనిపించనుండడం విశేషం అని చెప్పి దర్శకుడు చెప్తున్నారు. దాదాపు బాహుబలి తర్వాత ప్రభాస్కి అన్నీ కూడా అన్ని పాన్ ఇండియా అవకాశాలు వస్తున్నాయి. దాని దాని భాగంగానే సాహో కూడా అనేక లాంగ్వేజెస్లో పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవ్వడం, హిందీలో బ్లాక్ బస్టర్గా నిలవడం కూడా జరిగింది. అలాగే తెలుగులో ఇప్పుడు రాధేశ్యామ్ కూడా చేయడం జరుగుతోంది. దీని తర్వాత వైజయంతి వారి మూవీస్లో నాగశ్విన్తో కూడా పాన్ ఇండియా సినిమా చారిత్రక నేపథ్యం ఉన్నటువంటి కథాంశంతో తెరగక్కబోతోంది అని చెప్పి చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి సినిమాలన్నీ కూడా కేవలం ముందు తెలుగు నేటివిటీతో తెలుగు దర్శకులు, తెలుగు నిర్మాతలు వీళ్ళే తీయడం జరిగింది. బాలీవుడ్ ప్రొడక్షన్స్ అన్నీ కూడా మొత్తం సినిమా తెలుగులో కంప్లీట్ అయిన తర్వాత ఎంటర్ అవ్వడం జరిగింది. కానీ ఆదిపురుష్ అనేది మాత్రం ఇప్పుడు డైరెక్ట్ కంప్లీట్ బాలీవుడ్ ప్రాజెక్ట్గా సినీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. ఏదేమైనా ప్రభాస్ సినీ చరిత్రలో ఆదిపురుష్ ఒక బ్లాక్ బస్టర్గా మిగిలాలి అని చెప్పి అభిమానులందరూ కోరుకుంటున్నారు.